సార్, ఇప్పుడు చాలా మంది కిడ్నీలో స్టోన్స్ వచ్చాయని ఇలా చాలా సమస్యలతో బాధపడుతుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఒక 18 ఇయర్స్ ఏజ్ తర్వాత నుంచి వాటర్ సరిగా తీసుకోక ఇట్లా స్టోన్స్ వస్తున్నాయి అంటున్నారు. టమాటా తింటే స్టోన్స్ అంటున్నారు. చింతపండు వల్ల కూడా కొంచెం స్టోన్స్ అనేది ఫామ్ అవుతుంది బాడీలో అంటున్నారు. ఇది ఏంటి సార్ అసలు?
వాస్తవంగా ఏంటంటే పాలకూర టమాటా కలిపి తింటే ఆ స్టోన్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే, సో ఇది డిఫరెంట్ సెపరేట్గా తినమంటారా?
డిఫరెంట్ సపరేట్ సపరేట్ తింటే ఏమీ రాదు. చాలా మంది అంటే టమాటా గింజ బాడీలోకి పోతే స్టోన్ వచ్చే అవకాశం ఉందని చెప్తుంటారు అట్లా.
కానీ ఇప్పుడు టమాటా అన్నది ప్రతి ఒక్క ఐటెంలో వేసుకొని తింటుంటారు.
అవును,
మరి మన పూర్వకాలంలో అయితే టమాటాని ఎక్కువ యూస్ చేసేవారు.
వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు kidney stones రాగానే ఏం చేస్తారంటే అది బ్లాస్టింగ్ సిస్టంలో చిన్న రంధ్రం పెట్టి దాంట్లో పైప్ ద్వారా ఒక కెమికల్ పంపించి దాన్ని బ్లాస్ట్ చేసి బయటికి తీస్తారు.
బట్ ఓకే.
అదొక ప్రక్రియ. అయితే అది తీసినప్పుడు ఏంటంటే లోపల హోల్ లాగా ఏర్పడుతుంది. అసలు వాస్తవంగా మా దగ్గరకు వస్తే ఇక్కడ మా ఆశ్రమంలో అయితే వాస్తవంగా ఉదయం ఒక లిక్విడ్ లాగా ఇస్తాం, దాంట్లో ఒక పౌడర్ వేసి ఇస్తాము. ఉదయం సాయంత్రం 4 రోజులలో 20 mm అయినా కరిగిపోతుంది. చాలా మంది మా దగ్గరకు వస్తుంటారు, ఇక్కడ ఉండి ట్రీట్మెంట్ చేయించుకుంటారు. బ్లాడర్ స్టోన్స్ కానీ kidney stones కానీ మనకు ఇమీడియట్గా కరిగిపోతాయి, అట్లేముండదు.
బాడీలోనే ఈజీగా
కరిగిపోయి యూరిన్ ద్వారా వెళ్ళిపోతుంటాయి అట్లా.
ఏమైనా మందులు ఉన్నాయా సార్ మీ దగ్గర, లైక్ దీనికి సంబంధించి?
అంటే మేమైతే దానికి మెడిసిన్ ఇస్తాము, అంటే ఒక క్యాప్సూల్ రూపంలో ఇస్తాము, పౌడర్ రూపంలో ఇస్తాము. దానికంటే ముందు మా ఆశ్రమానికి రమ్మని చెప్పి 4 days ఇక్కడ ఉంచుకొని ఉదయం ఒక కషాయం, దాంట్లో ఒక చిన్న పొడి కల్పిస్తాం, కషాయం తయారు చేసి పొడి కల్పిస్తాం. ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఇస్తాము. 4 రోజులు ఇక్కడ ఉండాల్సి ఉంటుంది. 4 రోజులు ఆ కషాయం తాపుతాము. 100%గా ఆ kidney stone పగిలిపోయి మొత్తము సార్ నాకు మూత్రంలో వెళ్ళిపోయింది అని అంటాం.
సార్, ఇప్పుడు అరటికాయ అంటారు, అదే బనానా. సో పచ్చి అరటికాయతో కూడా కిడ్నీలో స్టోన్స్ కరుగుతాయి అంటారు, నిజమేనా?
అది జనరల్గా ఏంటంటే కొంతమందికి ఏదైనా శరీరతత్వం కొంత మార్పు అయితే కూడా కరిగిపోయే అవకాశాలు ఉంటాయి. కానీ అది ఏంటంటే ఒక ట్రీట్మెంట్ పరంగా తీసుకుంటే అది మంచిగా ఉంటుంది. అది తెలిసిన వ్యక్తుల దగ్గర, అనుభవం ఉన్న వైద్యుల దగ్గర ట్రీట్మెంట్ చేయించుకోవాలి. ఆయుర్వేదంలో మంచి పరిష్కారం ఉంది, తప్పకుండా ఆ kidney రాళ్ళు కరుగుతాయి అట్లా.
ఓకే. కిడ్నీలో రాళ్ళు రాకుండా ఉండాలంటే ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే మంచిది?
ఇప్పుడు ఈ బ్లాస్టింగ్ ద్వారా తీస్తే మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే మనం న్యాచురల్గా కనుక కరిగించుకుంటే అది అంటే ఆ ప్రాసెస్ మొత్తం అంటే ఆ ఏరియా మొత్తం క్లీన్ అయిపోతుంది కాబట్టి, కడిగి వెళ్ళిపోతుంది కాబట్టి అక్కడ ఏంటంటే హోల్ లాంటిది ఏమి ఉండదు. కాబట్టి ఫ్యూచర్లో కూడా అంటే మేము చాలా మందికి ఇట్లా ఈ విధంగా పోస్తుంటాం కషాయము. వాళ్ళకైతే మళ్ళీ వచ్చిన దాఖలాలు అయితే రిపీట్ వచ్చి ఒక 6 నెలలకు సంవత్సరానికో మా దగ్గరకు వచ్చి ఎవరైనా మీ దగ్గర ఇట్లా మందు తాగినాము, ఈ విధంగా మీరు కషాయం ఇచ్చారు, ఆ కషాయం ద్వారా kidney రాళ్ళు కరిగిపోయినాయి, మళ్ళీ వచ్చినాయని ఇంతవరకు నా దగ్గరికి అయితే ఎవరు రాలేదు.
ఇంకా లైక్ వాళ్ళు పాలు అని చెప్పి, లేకపోతే ఇప్పుడు మామిడికాయలు అని చెప్పి ఇట్లాంటివి తినచ్చా? పచ్చళ్ళని కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు?
దానికి పెద్ద ఇబ్బంది ఏముండదు. వాస్తవంగా పచ్చళ్ళల్లో ఏంటంటే అది తింటే బీపీ పెరుగుతారంట, అదంతా తప్పు. మన పురాతన కాలం నుంచి ఉంది, మంచి మంచి పచ్చళ్ళు పెట్టుకొని తీసుకుంటారు. అసలు వాస్తవంగా ఏంటంటే మానసిక పరిస్థితి మంచిగా ఉండి ఎలాంటి టెన్షన్ పెట్టుకోకపోతే అసలు బీపీ అనేది ఉండదు. చాలామంది హైపర్ హైపర్ అయ్యి ఏంటంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక ఫోన్ కాల్ వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఎవరికైనా ఫోన్ కాల్ వస్తుంది, అయ్యో చనిపోయిరా హా హా అంటారు. అట్లా కాకుండా అయ్యో భగవంతుడు తీసుకుపోయాడా అని మెల్లగా కొంతమంది ఏమో సున్నితంగా ఆలోచిస్తారు, కొంతమంది ఏమో డీప్గా ఆలోచిస్తారు. చాలా మంది మానసిక రోగులుగా మారటానికి కారణం ఏంటంటే ఫస్ట్ స్ట్రెస్ లెవెల్స్ దాన్ని తగ్గించుకోలేక, వాళ్ళకి ఏంటంటే తోడు నీడ లేక, అంటే రకరకాలుగా ఈ భగవంతుడు ఏ విధంగా పెట్టాడంటే ఎద్దునోనికి బుద్ధి ఉండదు, బుద్ధి నోనికి ఎద్దు ఉండదు అని ఒక శాస్త్రం.
స్ట్రెస్ అయ్యి.
కాబట్టి ఒక రకంగా ఒకరు ఒక రకంగా ఉంటారు, ఒక రకంగా ఉంటారు. కాబట్టి వాళ్ళకే జబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలామంది యోగులు వాళ్ళు ఏంది జీవితం మీద అంటే ఏది ఆలోచన ఉండదు వాళ్ళకు. మంచిగా ఆ పూటకు భోజనం దొరికిందా, పడుకున్నామా, ప్రశాంతంగా తింటారు, ప్రశాంతంగా పడుకుంటారు. అట్లాంటి జీవితం గడపాలి. నేను ఆ పక్కింటి ఆయన BMW car కొనడు, నేను కూడా BMW car కొనాలి, వాళ్ళ అబ్బాయి అది కొనడు, నేను ఇది కొనాలి, మన ఇంట్లో ఇది ఉండాలి అది ఉండాలి, ఆడంబరాలకు పోయి ఈరోజు ఏంటంటే శరీర తత్వాన్ని ఇప్పుడు డబ్బే ప్రాధాన్యతతో మనిషి వ్యవహరిస్తున్నాడు కాబట్టి అనేక రకాల జబ్బుల పాలవుతున్నారు.
అవునండి.
కానీ వాస్తవం ఏంటంటే సంపూర్ణ ఆరోగ్యంగా ఉండి ఏదో ఉండటానికి ఒక చిన్న గూడు, తినటానికి కాస్తంత భోజనము, పడుకుని నిద్రపోతానికి ఒక ప్రశాంతమైన ఇట్లా కొంత చాలామంది మీరు చూడండి కూలి పనికి వెళ్ళే వాళ్ళు సంతోషంగా ఉంటారు. వాళ్ళు ఏంటంటే భార్యాభర్తలు ఆ రోజు పూటకు వెళ్ళి అక్కడ ఏదో తెచ్చుకొని వంట చేసుకొని హాయిగా ప్రశాంతంగా పడుకుంటారు. ఈరోజు ఏంటంటే ఏదైనా కూడా నేను అత్యంత డెవలప్ కావాలి, నేను అట్లా కావాలి ఇట్లా కావాలి, నేను పొలిటికల్ డెవలప్ కావాలి, రకరకాలుగా యావగేషన్స్ ఉన్న వ్యక్తి నేను డెవలప్ కావాలి నేను కావాలి అన్న మానసిక శోభతో ఈరోజు అనేక జబ్బుల పాలవుతున్నారు అనమాట. రాత్రి కనపడే వ్యక్తి ఉదయాన్నే కనపడలేడు అట్లా అనమాట. చాలామంది హార్ట్ స్ట్రోక్లో ఆ టెన్షన్ల వల్లనే హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఉంటాయి అట్లా అనమాట.
అసలు ఈ హార్ట్ స్ట్రోక్ అన్నది ఎందుకని వస్తుంది సార్?
హార్ట్ స్ట్రోక్ అంటే హార్ట్ పంపింగ్ కరెక్ట్ అంటే ఆ బ్లడ్ సరఫరా, రక్త సరఫరా అనేది కరెక్ట్ లేక రకరకాల వల్ల వస్తుంటుంది.
మొన్నటి మొన్న ఇప్పుడు మన సినీ నటుడు, కన్నడ నటుడు ఉన్నారు, ఆయన పునీత్ గారు ఉన్నారు కదా, ఆయన చనిపోయారు 56 ఇయర్స్ ఏజ్కి.
అవును,
ఇంకా మన పారిశ్రామికల మంత్రి ఉన్నారు ఆంధ్రప్రదేశ్ మేకపాటి గారు అని చెప్పి. సో ఆయన కూడా ఇంత హెల్తీ పర్సన్ హార్ట్ స్ట్రోక్తో చనిపోయారు అంటున్నారు.
అవును.
అంత ఎక్సర్సైజ్.
హెల్తీ పర్సన్ అని ప్రతిరోజు వ్యాయామం చేస్తే హెల్తీ పర్సన్ కాడు. తీసుకునే ఆరోగ్యము అసలు వాస్తవంగా ఏంటంటే అది ఏ విధంగా ఉంటుందంటే మానసిక ప్రశాంతత ఉండాలి, శరీర శుద్ధి అనేది. ఇప్పుడు వెనకటి కాలంలో తల్లిదండ్రులు, అమ్మలు, బామ్మలు ఏం చేసేదంటే చిన్నపిల్లలు ఉంటే కొబ్బరి నూనె బాగా మాడకు రుద్దేది.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆదివారం ఖాళీగా ఉంటారు పిల్లలు, శనివారం నాడు ఆ రకరకాలుగా ఆ కడుపు శుద్ధి అనేది ఆ మాత్రల రూపంలో, పౌడర్ రూపంలో అనేక రకాలుగా నేల తంగడాకని మా చిన్నప్పుడు తెచ్చుకునేది. దాన్ని ఎండబెట్టి దంచి పౌడర్ చేసి అర చెంచా గోరువెచ్చని నీళ్ళతో నైట్ తాపిస్తే ఉదయాన్నే 2 సార్లు మోషన్స్ అయ్యాయి. శరీర శుద్ధి అనేది ఇప్పుడు ఒక వెహికల్ కొన్న వ్యక్తి ఆ బండి సర్వీసింగ్ అని డేట్తో సహా కరెక్ట్గా పోయి బండి సర్వీసింగ్ చేయిస్తాడు, కారు అయినా బండి అయినా.
అవును సార్.
మరి ఈ భగవంతుడు ఇచ్చిన వరం ఈ శరీరాన్ని కాపాడుకోవటానికి ఈ శరీర శుద్ధి అనేది మర్చిపోయారు. కాబట్టి అట్లాంటి వాళ్ళకే జబ్బులు వస్తాయి. ఇప్పుడు ఆయన ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా ఆయన అమృత అంటే ఆయన తీసుకునే ఆహారమే కోట్లలో లక్షలలో ఉంటుందని చాలా మంది చెప్తుంటే వింటాం. కానీ అది అమృతమా విషతుల్యమా అన్నది మనం గ్రహిస్తలేం. ఇప్పుడు ఖరీదైన హాస్పిటల్లో ఈరోజు పిజ్జా బర్గర్లు కానీ, లేకపోతే ఇంకో రకాలు కానీ, లేకపోతే ఈరోజు వంట చేయడమే కూడా చాలా కష్టమైపోతుంది. దానికి ఏంటంటే ఏదో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టడం, వాడు ఏం వంతాడో ఏం, ఇప్పుడు కారం పొడి ఉంది, పసుపు పొడి ఉంది, లేకపోతే ఉప్పు ఉంది, ఉప్పు చైనా నుంచి దిగుమతి అవుతుందని చాలా మంది చెప్తున్నారు. ఈ రకరకాల అవన్నీ విషతుల్యాలు, అవన్నీ వాడడం వల్లనే ఈ బీపీ, షుగర్, థైరాయిడ్ అనేది, ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ అనేది వచ్చేది. రక్తం అనేది ఇంతకుముందు బాగా పని చేసుకొని మంచిగా ప్రశాంతంగా ఉండి మంచి అమృతాహారం, ఏ కెమికల్ లేకుండా ఆ యూరియా సూపర్ ఫాస్ఫేట్ గుళికలు వాడడం వల్లనే ఈరోజు అనేక జబ్బుల బారిన మనిషి పడుతున్నాడు. కాబట్టి వాళ్ళకే ఇలాంటి జబ్బులు తప్ప వేరే వాళ్ళకి ఏం రావు.
అంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఎగ్జామ్ రాయడానికి చెప్పి వెళ్తారు, అక్కడికక్కడే కుప్పకూలి చనిపోతున్నారు. ఏమిటంటే హార్ట్ అటాక్ అంటున్నారు. ఆడుకుంటూ ఉంటారు మైదానాల్లో, అప్పుడు కూడా అలాగే జరుగుతుంది.
హార్ట్ అటాక్ అనేది గతంలో 50 సంవత్సరాలు పైబడిన వ్యక్తి 60 సంవత్సరాలు 70 ఏళ్ళకు వచ్చేది. ఈరోజు 20 ఏళ్ళకి కాదు 10 ఏళ్ళకు కూడా వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఆ స్ట్రెస్ లెవెల్స్ అనేది ఏజ్తో సంబంధం ఉండదు, ఆ తీసుకున్న ఆహారం ఏజ్తో సంబంధం ఉండదు.
అవును సార్.
అన్ని తీసుకునేది ఏంటంటే శరీరంలో ఏంటంటే మనిషి కనబడటానికి పైల్వాన్లాగా కనబడతాడు, భీమసేన్లాగా కనబడతాడు.
లోపల చాలా వీక్ అయిపోతున్నారు బాడీ.
వాస్తవంగా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు బాడీ అనేది నర్వ్ సపోర్ట్ చేయక, ఆ రక్తం అనేది శుద్ధి కాక అనేక రకాల ప్రాబ్లమ్స్ వల్ల ఈరోజు మనిషి జబ్బు బారిన పడుతుంది.
ఇప్పుడు ఇలాంటి హార్ట్ స్ట్రోక్ అనేది రాకుండా ఉండాలంటే లైక్ ఆ సిమ్టమ్స్ అనేది మనకి ఎలా తెలుస్తుంది?
హార్ట్ స్ట్రోక్ రాకుండా ఉండాలంటే ప్రతిరోజు ఏం చేయాలంటే ఎల్లిపాయలు ఉంటాయి, ఎల్లిపాయలను ఆవు నెయ్యిలో వేయించుకోవాలి. ఎర్రగా అంటే
గోధుమ రంగు కలర్ వస్తే చాలా.
గోధుమ రంగు కలర్ వచ్చేంత వరకు దాంట్లో ఏంటంటే కాస్తంత నెయ్యి వేసుకొని, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఉంటే దాంట్లో ఎల్లిపాయలు బాగా వేయించుకొని దాన్ని ఒక గాజు బాటిల్లో కనుక నిలవబెట్టుకోవాలి. నిలవబెట్టుకుంటే దాన్ని ప్రతిరోజు ఒక 5 ఎల్లిపాయలు కనుక తినగలిగితే జీవితంలో కూడా హార్ట్ స్ట్రోక్ రాదు, అత్యంత ఆరోగ్యవంతుడిగా ఉంటాడు.
ఓకే.
అట్లా అన్నమాట.
ఇంకా ఏమైనా తినకూడని ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా సార్ హార్ట్ అటాక్ రాకుండా ఉండాలంటే?
తినకూడని ఐటమ్స్ అంటే ఏదైనా కొవ్వు పదార్థాలు తీసుకుంటే ఏంటంటే గుండెకు ఫ్యాట్ అనేది వచ్చి అప్పుడే హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఆ రక్తనాళాలు ఇప్పుడు బ్లడ్ చిక్కబడటానికి అనేక రకాలుగా మనకు మంచి ఫుడ్, న్యాచురల్ ఫుడ్స్ ఉంటాయి. అవన్నీ తీసుకుంటే రక్తం అనేది గడ్డకట్టకుండా ఉండటానికి, రక్తం ఎప్పుడు పలచగా ఉండాలి, రక్త ప్రసరణ కరెక్ట్ ఉండాలి. ఉంటే ఆ వ్యక్తి జబ్బు లేని వ్యక్తిలాగా ఉంటాడు అనమాట. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటంటే మనకి అంతా ఆన్లైన్ ఫుడ్ కాబట్టి వాడు ఆయిల్ ఏది వాడుతుండు.
చాలా మంది ఇప్పుడు మసాలా ఐటమ్స్ అని చెప్పి ఇప్పుడు మిడ్ నైట్ కూడా వెళ్ళి తినేసి వస్తూ ఉంటారు. సో దాని వల్ల కూడా ఇట్లా జరుగుతుందంటారా?
పురాతన కాలంలో ఉదయాన్నే 6 గంటలకు భోజనం చేసి సాయంత్రము, ఎందుకంటే ఈ కరెంటు ఇవన్నీ ఫెసిలిటీస్ లేవు. గూట్లో దీపం నోట్లో ముద్ద అన్న శాస్త్రాన్ని మర్చిపోయి ఈరోజు ఏం చేస్తున్నారంటే మిడ్ నైట్ 12 గంటలకు బిర్యానీ దొరుకుతుంది, 2 గంటలకు బిర్యానీ, తెల్లవార్లు కూడా అక్కడ నైటు ఏంటంటే పని చేసేవాళ్ళు. మనకేంటంటే ఉదయం పని చేయాలి, రాత్రి నిద్రపోవాలి. ఈరోజు ఏంటంటే సాఫ్ట్వేర్ కల్చర్ వచ్చిన తర్వాత నైట్ డ్యూటీ, ఉదయం డ్యూటీ. నైట్ డ్యూటీ చేసేటోళ్ళకు మేము ఆయుర్వేద మందులు సిఫారసు చేయము. ఎందుకంటే మంచి కడుపు నిండా తినాలి, కంటి నిండా నిద్రపోవాలనేది ఆయుర్వేద శాస్త్రం. అంతేగాని ఉదయం పూట పడుకొని రాత్రిపూట పనిచేయడే విధానం లేదు మనకు వాస్తవంగా. ఈరోజు ఏంటంటే మనం బ్రతుకు తెరువు కోసం కోట్ల రూపాయలు సంపాదించాలన్న ఆలోచనతో రకరకాలుగా ముందుకెళ్ళడం తప్ప ఏదో ఉన్న కాస్త ఉన్న దాంట్లో తిని హాయిగా పడుకుందాం అన్న ఆలోచన ఎవరికి లేదు. ఇంకొకటి ఏంటంటే పర్యావరణం పొల్యూట్ కావడం. ఈరోజు ఏంటంటే ప్లాస్టిక్ కవర్లు చాలా ఘోరాతి ఘోరంగా మనం ఏంటంటే ఒక పండ్ల దుకాణానికి వెళ్ళండి, 4 రకాల పండ్లు కొంటే 4 కవర్లు ఇస్తాడు. ఏ వస్తువు తీసుకురావాలన్నా ప్లాస్టిక్. ఈ విధంగా మనం ఏదైతే ప్లాస్టిక్ మయం అవుతున్నాం కాబట్టి అది కూడా శరీరానికి చాలా లోపం. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న చిట్కాల వల్ల మనం ఏంటంటే తీసుకునే ఆహారం నాణ్యతతో తీసుకున్నాయి, ఈ యూరియా సూపర్ ఫాస్ఫేట్ గుళిక లేని ఫుడ్ కనుక తీసుకోగలిగితే 100% న్యాచురల్గా కడుపు శుద్ధి అనేది చేసుకుంటే 100కి 100% సంపూర్ణ ఆరోగ్యవంతుడు జీవించే అవకాశాలు ఉన్నాయి. తక్కువ తినాలి, ఎక్కువ కాలం జీవించాలి. కానీ ఇప్పుడు ఈరోజు ఏం చేస్తున్నాం అంటే ఎక్కువ తింటున్నాం, మధ్యలో పోతున్నాం. కాబట్టి ఈ శరీరం అనేది ఇప్పుడు మనీ మంత్ర అని ఎక్కడ లేదు, ఆరోగ్య మంత్ర అని ఉంది.
అవును సార్.
అసలు వాస్తవంగా ఈ రోజు ఏంటంటే మనీ క్లాసెస్ అని చెప్తున్నారు, చాలా తప్పది. వాడు చాలా మంది, నేను చాలా వీడియోలో చూస్తా, అగ్నిహోత్రం చేస్తే కోట్ల రూపాయలు వస్తాయి, అది చాలా తప్పది. అగ్నిహోత్రం ఆరోగ్యం, సంపూర్ణ ఆరోగ్యవంతుడు ఇంకొక 2 గంటలు ఎక్కువ పని చేయగలుగుతాడు.
ఓకే.
కానీ ఆ విషయంలో అస్సలు ఎవ్వరూ ఏకీభవిస్తలేరు. కానీ ఎంతసేపు మనము ఆడంబరాలకు పోయి అంటే రకరకాలుగా రేవు పార్టీలని, ఇప్పుడు కల్చర్ అనేది ఏంటంటే మనం తీసుకునేది ఏంది, విషతుల్య ఆహారం, అమృత ఆహారం, ఈ రెండే ఉంటాయి. అమృత ఆహారాన్ని మర్చిపోయి ఈరోజు వాళ్ళు ఏంటంటే కుటుంబీకులకు తీరని లోటు తీసుకొస్తున్నారు. పిల్లలు కూడా సరైన క్రమంలో పెరగక రకరకాలుగా చెడు అలవాట్లకు బానిసలై ఈ విధంగా అనేక సుఖవ్యాధులతో మా దగ్గరికి వస్తుంటారు అనమాట. అట్లా.